bjp జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జేపీ నడ్డా గారి నాయకత్వం వర్ధిల్లాలి. జేపీ నడ్డా గారి నాయకత్వం వర్ధిల్లాలి. కిషన్
జిందాబాద్, జిందాబాద్.
bjp జిందాబాద్.
bjp bjp भारत माता की
జిందాబాద్. జిందాబాద్. జై.
జై జై మాతా.
భారత్ మాతా.
జై జై మాతా.
సమస్యలు ఉన్నాయా? అంత బాగానే ఉన్నదా? బాగానే ఉన్నారా? కలిసిపోదాం. జీతం ఇస్తుర్రా అమ్మా? జీతం వస్తుంది, సంతోషం. నువ్వేం చేస్తావమ్మా? ఎక్కడ? స్కూటీ మీదనే పోతాను రోజు? నీకు స్కూటీ కొనియలే? మా చెల్లెళ్ళకి అందరికి స్కూటీ కొనిస్తా అన్నాడు కదా రేవంత్ రెడ్డి సార్, ఇవ్వలేదా? మహిళలకు అందరికీ నెలకు 4000 రూపాయలు, 2500 రూపాయలు నెలకు, స్కూటీ కొనిస్తా చదువుకునేటోళ్ళకి, పిల్లలకి అని చెప్పారు కదా, ఏమేమి ఇవ్వలే. తులం బంగారం పెన్షన్ అత్తలేదు. మరి ఇస్తా అన్నారు కదా, మా 4000 ఇస్తా అన్నారు కదా.
అనడానికి ఏంది, మా నోటితోటి ఎన్నో అనొచ్చు. ఈ నోటి
గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. చూసిండ్రా అందరికీ? ఇంకా కాలేదు. లైట్.
రిసిప్ట్ ఎట్లా వస్తుంది?
ఎట్లా వస్తుంది?
సతీష్ అయిపోయింది.
మీరు ఇప్పుడు ఇవాళ ఇచ్చే రిసిప్ట్ ఇదేనా?
ఇట్లనే వస్తుంది సార్.
కాదు కాదు, అందరికి ఇదే ఇస్తారా?
ఇచ్చుడే లేదు అంటే వాళ్ళకి బియ్యం.
అదే.
ఇట్లా తీసి బియ్యం తీసుకొని ఇచ్చుడు. అంటే ఇట్లా కేజీ ఇది ఇప్పుడు
అంటే వాళ్ళకు కేజీలు అనేది చూపెడుతుంది.
కానీ ఇది కాదు కాదు, ఒక నిమిషం, ఒకటే నిమిషం. మీరు అందరికి ఇదే ఇస్తుర్రా? మేము వచ్చినాం అనేది
అట్లా ఉండదు సార్.
అడుగుతున్నా.
ఎగ్జాంపుల్.
లేదు, లేదు, నేను అడిగింది చెప్పు.
ఇదే ఉంటుంది.
మీరు అందరికి ఇదే ఇస్తారు?
అదే చూపెడతారు.
సరే.
అన్ని షాపులలో ఇది వస్తుంది సార్. మీ కార్డు నెంబర్ చెప్పు, అది కూడా మీకు అది కూడా వస్తుంది. ఎక్కడైనా ఇక్కడ కొట్టేది ఇదే నెంబర్ వస్తుంది.
రైట్.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వం.
60 చిల్లర ఉంది. పెన్షన్ అత్తలేదు. మరి ఇస్తా అన్నారు కదా, మా 4000 ఇస్తా అన్నారు కదా.
అనడానికి ఏంది, మా నోటితోటి ఎన్నో అనొచ్చు. ఈ నోటి
నా హాజీపూర్లో తీస్తే ఇక్కడ ఎక్కడైతే కేంద్రం అని రాసి ఉందో అక్కడ రాష్ట్రం అని వచ్చింది.
ఇక్కడ
ఉంది ఫోటో.
ఇది కూడా అన్నది కూడా పెట్టు.
ఎందుకంటే కేంద్రం అని వస్తుంది. హాజీపూర్లో ఇదే రిసిప్ట్ నిన్న ఇగో ఇందులో రాష్ట్రం అని వచ్చింది. చూసేది కేంద్రం బదులు రాష్ట్రం అని వచ్చింది. అదే అది ఎక్కడ చేంజ్ అయింది అనేది అందుకనే అర్థం చేసుకొని ట్రై చేస్తాను.
రాష్ట్రాన్ని బీజేపీ పార్టీ 46వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గావ్ చలో బస్తీ చలో కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ సీతారాంపల్లెకు రావడం జరిగింది. ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలను అడిగి ఇక్కడ ఉన్న సమస్యలు తెలుసుకోవడానికి మేమందరం వచ్చినాం ఇక్కడికి. సీతారాంపల్లె ఇటు పట్నం కాదు, ఇటు పల్లెటూరు కాదు. పల్లెటూరు అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు గ్రామ పంచాయతీలకు నిధులు వస్తుండే. అదేవిధంగా ఇక్కడ పనికి ఆహార పథకం, 100 రోజుల పథకం ఇటువంటి అన్న సీతారాంపల్లె ప్రజలకు ఉపయోగపడుతుండే. దీన్ని మున్సిపాలిటీలో కలిపారు. అది కూడా నస్పూర్ మున్సిపాలిటీ, వందల కోట్ల ఆదాయము వచ్చే సింగరేణి ప్రాంతం. అటువంటి మున్సిపాలిటీలో ఉన్నప్పటికీ ఇవాళ సీతారాంపల్లెలో కనీస మౌలిక వసతులు లేవు. సీతారాంపల్లెన డ్రైనేజ్ వ్యవస్థ లేదు. డ్రైనేజ్ వ్యవస్థ లేక ప్రతి సంవత్సరం, ముఖ్యంగా ఇప్పుడు వర్షాకాలం రాబోతుంది, వర్షాకాలం సమయంలో అందరికీ కూడా వ్యాధులు రావడము, జ్వరాలు రావడం, ఇట్లా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సో సీతారాంపల్లెన మున్సిపాలిటీలో ఉన్నప్పటికీ కూడా ఇవాళ కనీస మౌలిక వసతులు కల్పించడంలో గతంలోనే ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వము, ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రెండు పార్టీలు కూడా పూర్తిగా విఫలమైనాయి. ఇవాళ సీతారాంపల్లె ఈ చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది కూడా సింగరేణిలో భూములు కోల్పోయారు. కోల్పోయిన వాళ్ళకందరికీ ఓసీల డ్రైవర్లు ఏదో ఒక ఉద్యోగం వచ్చింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక, ఈ గవర్నమెంట్ వచ్చినాక, కాంగ్రెస్ ఎమ్మెల్యే వచ్చినాక వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు కూడా తీసేయడం జరిగింది. అటు పని లేదు, ఇటు అభివృద్ధి లేదు. ఇది ఇక్కడ జరుగుతున్నది. కనుక సీతారాంపల్లెని డెవలప్ చేయాలి. నస్పూర్ మున్సిపాలిటీలో కనీస మౌలిక వసతులు లేవు. ఒక మున్సిపాలిటీ ఇవాళ ఇంకా ఇది కార్పొరేషన్ అయింది. మున్సిపాలిటీ అయినప్పుడే దీన్ని పట్టించుకుంటలేరు. మరి ఇక రేపు కార్పొరేషన్ అయినాక దీన్ని ఏం పట్టించుకుంటారు, ఏం అభివృద్ధి చేస్తారు? ఈ ప్రాంతంలో అందరు కూడా వీళ్ళు త్యాగాలు చేస్తేనే, వీళ్ళ భూములు త్యాగాలు చేస్తేనే ఇక్కడ సింగరేణి వచ్చింది. వీళ్ళు ఇక్కడ సింగరేణి పొగ వీళ్ళకు, సింగరేణి దుమ్ము ధూళి వీళ్ళకు, సింగరేణి వలన ఆరోగ్యాలు ఖరాబ్ అయ్యేటి వీళ్ళకు. కానీ సింగరేణి నుంచి వచ్చిన ఆదాయం వలన ఇక్కడ ఏం అభివృద్ధి లేదు. మేము ఖచ్చితంగా ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయాలి. భారతీయ జనతా పార్టీ వీళ్ళకి అండగా ఉంటుంది. వీళ్ళకి న్యాయం జరిగేంత వరకు కూడా కొట్లాడతాము. ఈరోజు పవిత్రమైన హనుమాన్ జయంతి. సో అందరికి కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. హనుమాన్ జయంతి సందర్భంగా అందరినీ కోరేది నేను, ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరిపై ఉండాలి, అందరికి కూడా మంచి జరగాలి, ఈ ప్రాంతము రాబోయే రోజుల్లో అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.